ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇంకా థియేటర్స్లో ధురంధర్ జోరు కంటిన్యూ అవుతూ ఉండగానే పార్ట్ టూని రిలీజ్ సిద్ధం చేసేసింది మూవీ టీం. అంతేకాదు, ఆల్రెడీ సీక్వెల్కి సంబంధించిన రిలీజ్ డేట్ కూడా లాక్ చేసిన మేకర్స్ ఇండియన్ స్క్రీన్ మీద రేర్ రికార్డ్ సెట్ చేయబోతున్నారు. ఏంటా రికార్డ్ తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
సినిమా రిలీజై నెలన్నర కావస్తున్నా ఇంకా థియేటర్లలో ధురంధర్ జోరు కనిపిస్తూనే ఉంది. ఆరు వారాల తర్వాత కూడా చాలా చోట్ల డీసెంట్ కలెక్షన్స్ సాధిస్తోంది ఈ మూవీ. ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్లో ఎన్నో రికార్డులను తిరగరాసిన ఈ movie India biggest hit tag దిశగా దూసుకుపోతోంది. ధురంధర్ థియేటర్స్లో ఉండగానే సీక్వెల్ ప్రమోషన్స్ స్టార్ట్ చేస్తున్నారు మేకర్స్. తొలి భాగం క్లైమాక్స్లో పార్ట్ టూ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసిన మూవీ టీం అదే డేట్ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని చెప్తున్నారు. త్వరలో ప్రమోషన్ కూడా స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. జనవరి ఇరవై మూడున ధురంధర్ టూ టీజర్ రిలీజ్ కు ముహూర్తం ఫిక్స్ చేశారు మేకర్స్. ఆ రోజు నుంచి వరుస అప్డేట్స్ తో సినిమాను వార్తల్లో ఉంచేలా ప్లాన్ రెడీ చేస్తున్నారు. తొలి భాగం సంచలన విజయం సాధించడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగా పోస్ట్ ప్రొడక్షన్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముందు చెప్పినట్టుగా మార్చి పంతొమ్మిదిన ధురంధర్ టూ రిలీజ్ అయితే అతి తక్కువ టైంలో ఆడియన్స్ ముందుకొచ్చిన సీక్వెల్గా ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేయనుంది ఈ మూవీ. ధురంధర్ కేవలం హిందీలోనే రిలీజ్ అయినా అన్ని ఏరియాల్లో మంచి వసూళ్లు సాధించింది. అందుకే పార్ట్ టూను పాన్ ఇండియా రేంజ్లో మరిన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేయాలన్న డిమాండ్స్ వినిపించాయి.